ఉంటాయి.
ఆ!
అమ్మ, మీకు శివరాత్రి శుభాకాంక్షలు ముందుగా.
అలాగేనండి.
నన్ను చూడడానికి ఒక ఆయన వచ్చాడు.
ఆ!
ఆయన ఎవరో చెప్పి తర్వాత విషయంలోకి వెళ్తా.
అలాగేనండి.
మరి మీరు బాగా ఆనందపడతారులే.
ఆ!
చెప్పానా?
అవును.
ఏ నా పక్కనే ఉన్నాడు.
ఆ!
అయితే అతను వస్తున్నాడు. సరే, నేను ఏవో ఇవాళ శివరాత్రి కదా, ఏ పండ్లు తీసుకుంటున్నా.
ఆ!
సరే మనోడే కదా రానీలే అని అంటే మళ్ళీ ఒక అక్కని తీసుకొచ్చాడు.
ఆ!
మీ పేరు నా సెల్లో ఏముంటుంది తెలుసుగా? భీమవరం స్వాతి అక్క మీ పేరు.
ఏమొస్తుందండి? భీమవరం. అవునండి.
స్వాతి అంటే స్వాతి అక్కనే ఉంటుంది చూడు.
అవును.
ఆ!
అమ్మ మీ పేరు ఏంటన్నా?
ఆ!
ఆవిడే స్వాతి.
స్వాత <chuckles> గెస్ చేశారు.
అయితే మా అక్కని పరిచయం చేస్తా అన్న. అమ్మ వాళ్ళ పిల్లల పేర్లు బాగున్నాయి.
హ్మ్.
వెంటనే మీ అబ్బాయి పేరు చెప్పేశా.
ఆ!
నకుల్ గారు ఉన్నాడు మాకు.
ఆ!
వాళ్ళ పిల్లల పేర్లు ఒకడేమో సాకేతనం, ఒకడేమో కృష్ణ చైతన్య, రాముడు కృష్ణ.
అబ్బా!
అమ్మ మీరు ఆవిడతో మాట్లాడి మనం మళ్ళీ మాట్లాడుకుందాం ఒకసారి.
హ్మ్.
అమ్మ స్వాతి టు స్వాతి
అలాగేనండి.
మా అబ్బాయి పేరు హైందవ్.
మధ్యలో కోతి. అమ్మ
రాధలాగా అలంకరించుకొని అద్దంలో చూసుకోవడం, గోదాదేవిలా అలంకరించుకొని చూసుకోవడం.
<laughs>
కన్నయ్య నేను నీ రాధలాగే ఉన్నానా? అసలెంత బాగా <laughs>
<laughs> పట్టాలి పట్టాలి పట్టాలి
హ్మ్.
పట్టాలమ్మా. అది పాట కూడా ఉంది. అందుకనే అలాంటి భావన కలిగి ఉండడం వల్లనే నేనే రాధనోయి గోపాల, నేనే రాధనోయి
హ్మ్. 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 భానుమతండి.
అందమైన ఈ బృందావనిలో. అమ్మ తర్వాత అయితే మీరు ఎన్ని రోజులు ఉండబోతున్నారు బృందావనంలో?
ఆ! మేము 5 రోజులండి. అంటే ఇంకా రేపటి నుంచి హోలీ ప్రారంభం అవుతుంది అనగా, ఆ హడావుడి ఒక్కరోజు చూసి మర్నాడు బయలుదేరుతాం.
సంతోషం సంతోషం అమ్మా.
అంటే అక్కడ ఆటో అతని నంబరుంది. ఆడు మేము పోటాపోటీలుగా పాటలు పాడుకుంటూ ఎళ్ళిపోయేవాళ్ళం.
<laughs>
ఆడికి ఫోను చేసాం, బాబు పరిస్థితేంటి తొక్కేస్తారా? ఏం చేయమంటావు ఏంటంటే, అమ్మా ఒక రకంగా మీకు ఇబ్బందయితే అవ్వచ్చు కానీ జన్మలో ఒక్కసారన్నా చూడాలి మీరు బర్సానా, బృందావనం, హోలీ ఎలా ఉంటుందో. మిగిలిందంతా చేసేసుకోండి యాత్ర. ఆఖరి రోజు సరదాగా చూసెళ్ళిపోండి మీకు తృప్తి మిగులుతుందన్నాడు.
అంతే. మంచి పని మంచి పని మంచి అమ్మ.
హ్మ్.
అమ్మ చాలా సంతోషంగా అన్నీ మీకు చెప్పేది ఏం లేదు.
హ్మ్.
అలా చక్కగా హృదయపూర్వకంగా అణువణువుని దర్శిస్తూ స్పర్శిస్తూ ఆనందాన్ని అనుభవిస్తూ
హ్మ్. హ్మ్.
మాకు ఒక టీషర్ట్ మీద వెనకాల రాసి ఉంటుంది ఏమనంటే I lost my heart.
I lost Brindavan. In Vrindavan.
<laughs> అంతే అంతే.
హ్మ్.
అందుకని మన హార్ట్ అక్కడే ఉంది.
కాకపోతే మాకు సెంటిమెంటల్‌గా ఒకటి జరుగుతుందండి.
అమ్మ
ఆ ప్రయాణంలో కంపల్సరీ మేము సత్సంగం ఉండాలి. ఆ ఎనర్జీతో మేము యాత్ర చేసుకుంటున్నాం.
అమ్మ
ప్రతిసారి పూరి గాని, బృందావనం గాని.
అమ్మ అమ్మ అదొక
ఆది సోమవారాల్లో ఏమాత్రం అవకాశం దక్కినా ట్రైన్ జర్నీలో చక్కగా మీ సత్సంగం వినాలి.
నాకు చేయండి అమ్మ. నేను గ్యాప్ ఇచ్చి ఒకసారి నేను ఎత్తకపోతే మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఫోన్ చేయండి, నాకు గుర్తొచ్చేస్తుంది అమ్మ.
అలాగే అలా చేస్తా ఉంటాను.
అమ్మ చాలా సంతోషంగా వెళ్ళండి, ఆనందంగా అన్నీ ఆస్వాదించి ఆ విధంగా హృదయంలో మరింత మరింత దృఢపడి ధ్రువుడిలాగా.
అలాగే. అది ఇంకోటి ఏంటంటే ఈసారి ఏంటంటే కృష్ణ కథలు, భజన, తన్మయత్వం, ఈ మూడు కాన్సెప్ట్ అండి. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా కూడా ఇలాగే వెళ్ళాలండి.
అసలు అది కదా. ఇప్పుడు ఒక్క మాట చెప్పి పెట్టేస్తాను. ఎవరింటికో వెళ్తే ఆ మధ్య కొండాపూర్లో ఆయన వాళ్ళ ఫ్రెండ్కి నన్ను పరిచయం చేస్తూ ఆయన ముందే ఏదో గొర్రెతో మాట్లాడాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూశారు కదా, పొద్దున్నుంచి రాత్రి దాకా ఇలా గొర్రెలతో ఇలా ఫైట్ చేస్తూనే ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ రసజ్ఞులైన వారు కలిస్తే వారిలో బోలెడంత భక్తి, బోలెడంత సంగీతము, బోలెడంత కవిత్వము ఉంది అని ఆయనతో చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
నేనన్నాను, అదే అసలండి బాబు, ఇది సిసలో
<chuckles>
అసలు అదే కదా.
హ్మ్.
రసహృదయమై ఉండి బుద్ధి ఏంటిది సంస్కృతంలో చెప్తారు, కాలో గచ్చతి ధీమతాం. బుద్ధిమంతులైన వారు కాలాన్ని ఎలా గడుపుతారు? ఎలా గడుపుతారంటే శాస్త్రకావ్య పఠనాస్తు వినోదేన, శాస్త్రాల్ని కావ్యాల్ని పఠిస్తూ వినోదిస్తూ కాలో గచ్చతి ధీమతాం అన్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఆ అదృష్టాన్ని కలిగి ఉన్నాం.
హ్మ్.
మీరు ఇంకా నాకంటే ఎక్కువ కలిగి ఉన్నారు.
హ్మ్.
మీరు మరింత పొందాలని ఆ కృష్ణుడు కోరుకుంటాను. అమ్మ అమ్మ ఇవే చుట్టూ బోల్డన్ని పుస్తకాలు పెట్టుకుని ఇవన్నీ చదివేయాలని ఆశతో పొద్దున్న నుంచి ఉంటే ఇప్పటికి కష్టపడి ఒక్క పేజీ చదివాం.
హ్మ్. <chuckles>
ఇన్ని పుస్తకాలు పెట్టుకుని 3 రోజులకి ఇవాళ పుస్తకాలు పైనుంచి కింద దించాం. ఇవన్నీ చదివేద్దామంటే చుట్టూ జనం, ఒకళ్ళు తల్లేక ఒకళ్ళు.
హ్మ్. అంతేనండి.
పర్వాలే, కానీ మన దగ్గరున్న అమృతం కొంతైనా ఇతరులకు పంచగలిగితే, వాళ్ళ జ్ఞానం పెంచగలిగితే, వాళ్ళని భక్తులుగా ఉంచగలిగితే, శరీరం అనే అహంకారాన్ని తుంచగలిగితే,
హ్మ్. <chuckles> హ్మ్. <laughs> హ్మ్. హ్మ్.
వాళ్ళని భక్తి సరస్సులో భక్తి సముద్రంలో ముంచగలిగితే
<laughs> హ్మ్.
అంతే చాలు. అమ్మ అమ్మ మీరు చేయండి ఫోన్.
హ్మ్. అలాగే.
అమ్మ హరే కృష్ణ.
నేను ఆది సోమవారాలు అలా చేస్తా ఉంటాను.
అలాగే అలాగే అమ్మ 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 హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ హరే కృష్ణ.
మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడండి. హ్మ్. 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 హరే కృష్ణ.
చిత్రం స్వాతి అంత పని చేశారు.
<chuckles>